పక్కాగా ప్లాన్ చేసి తాను పనిచేస్తున్న బ్యాంకుకే 50 లక్షల కన్నం వేశాడు ఓ కేటుగాడు. ఆపై ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 22 ఏళ్లు తప్పించుకు తిరిగాడు. ఎన్నో కేసుల్ని ఈజీగా తేల్చేసిన సిబిఐకి సైతం చుక్కలు చూపించాడు. రోజుకో వేషం, పూటకో డ్రామాతో తమిళనాడు మొదలుకొని రాజస్థాన్ వరకు నాటకం రక్తి కట్టించాడు. అయితే వన్ ఫైన్ బ్యాడ్ డే ఆ బ్లఫ్ మాస్టర్ ఆటకు శుభం కార్డు వేసింది CBI.
బ్యాంకు మోసానికి పాల్పడి తప్పించుకు తిరుగుతున్న ఓ కేటుగాడిని ఎట్టకేలకు అరెస్టు చేశారు CBI అధికారులు. హైదరాబాద్లో 2002లో మొదలైంది ఈ కేటుగాడి కథ. హైదరాబాద్లోని ఓ SBI బ్రాంచ్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన చలపతిరావు ఆ సమయంలోనే బ్యాంకు నుంచి డబ్బులు కొట్టేసేందుకు కీలక ప్రణాళిక రచించాడు. నకిలీ పత్రాలను సృష్టించి తన బంధువులకు బ్యాంకు నుంచి 50 లక్షల రుణం ఇప్పించాడు. ఆ తర్వాత నుంచి రుణం తీసుకున్న వ్యక్తితో పాటు చలపతిరావు కూడా కనిపించకుండా పోయాడు. దీంతో బ్యాంక్ అధికారుల ఫిర్యాదుతో 2004లో CBI ఛార్జిషీట్ దాఖలు చేసింది. అప్పటి నుండి అతడి కోసం గాలిస్తూనే ఉంది. మరోవైపు తన భర్త కనిపించడం లేదంటూ అప్పట్లోనే పోలీసులకు ఫిర్యాదు చేసిన చలపతిరావు భార్య 7 ఏళ్ల తర్వాత కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసింది. తన భర్త కనిపించకుండా పోయి 7 ఏళ్ల పైగా అవుతుందని, చట్ట ప్రకారం తన భర్తను చనిపోయినట్లు ప్రకటించాలని కోర్టును కోరింది. దీంతో కోర్టు సైతం అదే విధంగా తీర్పునిచ్చింది. అలాగే కేసు విచారణలో భాగంగా ఆస్తులు జప్తు చేయకుండా స్టే కూడా తెచ్చుకుంది. కానీ కేసును అంత సులభంగా వదిలిపెట్టని CBI చలపతిరావు కోసం ట్రేస్ చేస్తూనే ఉంది. రోజుకో గెటప్ వేసుకుని తిరుగుతూ 20 ఏళ్లుగా పోలీసులను బురిడీ కొట్టించాడు. బ్యాంకును మోసం చేసి హైదరాబాద్లో కనిపించకుండా పోయిన చలపతిరావు తమిళనాడులోని సాలెం చేరుకున్నాడు. తన పేరును వినీత్ కుమార్గా మార్చుకొని 2007లో అక్కడ ఓ మహిళను వివాహం చేసుకున్నాడు. వినీత్ పేరుతో ఆధార్ కార్డు కూడా పొందాడు. అయితే అక్కడి నుంచి 2014లో ఎవరికీ చెప్పకుండా భోపాల్ పారిపోయిన చలపతిరావు అక్కడ లోన్ రికవరీ ఏజెంట్గా పనిచేశాడు. అక్కడి నుంచి మళ్లీ ఉత్తరాఖండ్లోని రుద్రాపూర్ వెళ్లి ఓ పాఠశాలలో పనిచేశాడు. అయితే చలపతిరావు మొదటి భార్య కుమారుడి నుంచి విషయం సేకరించిన CBI అధికారుల బృందం 2016లో రుద్రాపూర్ వెళ్లింది. దీంతో అక్కడి నుంచి చెక్కేసిన చలపతిరావు ఔరంగాబాద్లోని ఓ ఆశ్రమానికి వెళ్లాడు. అక్కడ స్వామి విదితాత్మానంద తీర్థగా పేరు మార్చుకున్నాడు. అదే పేరుతో మరో ఆధార్ కార్డు తీసుకున్నాడు. ఆశ్రమంలోనూ 70 లక్షల మోసానికి పాల్పడ్డ చలపతిరావు అక్కడి నుండి 2021లో రాజస్థాన్కు పారిపోయాడు. ఈ ఏడాది జూలై 8 వరకు రాజస్థాన్లోని భరత్పూర్లో ఉన్న చలపతిరావు తమిళనాడులోని తిరునల్వేలి మీదుగా శ్రీలంకకు పరారయ్యేందుకు స్కెచ్ గీశాడు. అయితే ఈలోపే అక్కడికి చేరుకున్న CBI అధికారులు ఎట్టకేలకు 2 దశాబ్దాల తర్వాత కేటుగాడిని అరెస్టు చేశారు. న్యాయస్థానం ఈ నెల 16 వరకు చలపతిరావుకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈ 22 ఏళ్లలో నిందితుడు చలపతిరావు 8 నుంచి 10 సిమ్ కార్డులు మార్చినట్లు గుర్తించారు CBI అధికారులు. అలాగే ఐడీలు, మెయిల్ అడ్రస్లు కూడా తరచూ మారుస్తూ CBI అధికారులతో ఓ ఆట ఆడుకున్నాడు. మొత్తానికి 2002లో హైదరాబాద్లో మొదలైన కేటుగాడి కథకు 2024లో తమిళనాడులో శుభం కార్డు వేశారు CBI అధికారులు.